నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతినిత్యం అన్ని వర్గాల ప్రజలతో మమేకమైన శాఖ రెవెన్యూ శాఖ. తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి వెల్లడి. madanapalle తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించిన అధికారులు. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులకు బదిలీలు మరియు రేషనలైజేషన్ కోసం విడుదల చేసిన జీవో నెంబర్ 5ను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని సచివాలయ ఉద్యోగులు డిమాండ్. madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన సచివాలయ ఉద్యోగులు. ప్రతినిత్యం అన్ని వర్గాల ప్రజలతో మమేకమైన శాఖ రెవెన్యూ శాఖ అని తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నేడు madanapalle తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులు, సిబ్బంది ఘనంగా రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవో నిర్మలాదేవి, డిటి బాబ్జీ, ఆర్ఏ బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మనిషి జన్మించిన నాటి నుండి మరణించే వరకు రెవెన్యూ శాఖతో ముడిపడి ఉంటాడని తెలిపారు. రెవెన్యూ సిబ్బంది ప్రజలు ఏదైనా రెవెన్యూ సంబంధిత పని కోసం వచ్చినప్పుడు మర్యాదగా మాట్లాడి వారి సమస్య పరిష్కరించాలని సూచించారు. అదేవిధంగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కోరుతున్నారు.
ఇంకా వెనకాల వచ్చేయండి మీరు. వెనకాల కొందరు వచ్చేయండి.
అయినానే.
సప్లేతా సన్మానిస్తున్నట్టున్నారు.
గ్రామ సహాయకులు అంటాం మనం. ఒక గ్రామంలో పనిచేసే గ్రామ సహాయకులు విఆర్ఏ కూడా ఆ గ్రామ స్థాయిలో మనం చేసే పనుల్లో ప్రతి ఒక్కటి, ఒక వ్యక్తి ఆ గ్రామంలో మరణించిన, చెట్లు కొట్టివేసినా, తగరారు జరిగినా, ఎటువంటి విషయం జరిగినప్పటికీ, ఏ శాఖాపరమైన విషయం జరిగినప్పటికీ దానికి ముఖ్యమైన సమాచార అధికారి ఎవరంటే గ్రామ స్థాయిలో ఒక విఆర్ఏ. విఆర్ఏ నుంచి కలెక్టర్ వరకు ఈ యొక్క రెవెన్యూ శాఖ అనేది మహాబలోపేతంగా ఉంది. ఏ ఒక్క పని చేయాలన్నా గ్రామ రెవెన్యూ అధికారి గ్రామంలో విచారించి దానికి సంబంధించిన నివేదికను అందజేసి మరియు దానిపైన ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ తహసీల్దారు అందరూ వాటిని బాగా విచారించి దానికి సంబంధించిన నివేదికని సబ్ కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారికి పోయి అక్కడ ఇప్పుడు ఈ సెక్షన్ 22 కేసులు, పెద్ద పెద్ద కేసులన్నీ కూడా కలెక్టర్ దాకా ఆమోదం కొరకు పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఒక గ్రామ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వరకు ప్రతి ఒక్కటి మనం అందరికీ జారీ చేస్తున్నాము. ఇంత కష్టపడే రెవెన్యూ వాళ్ళు అన్ని పనులని మేము ప్రజలకి ఖచ్చితంగా పలానా తేదీకి చేస్తామని చెప్తాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాటిని చేయలేకపోతాం. ఒక డీకేటీ ల్యాండ్కి సంబంధించిందే ఏదైనా ఒక విషయాన్ని మనం పరిష్కరించాలంటే భూమి విలువ పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య చాలా జటిలంగా ఉంది మనం సమస్యలు పరిష్కరించాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ రెవెన్యూ సిబ్బంది, మేము ఒక సమయం అనేది లేదు మాకు. చెప్పాలంటే ఒక రెవెన్యూ శాఖలో ఉండే విషయం ఏమంటే సమయం అనేది మాకు లేదు. 24/7 రాత్రి 10 గంటలకి కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ రిపోర్ట్ కావాలంటే మా వాళ్ళు రాత్రంతా మేల్కొని ఆ పని పూర్తి చేసి ఉదయం అది పూర్తి చేసిన తర్వాత ఇళ్ళకి వెళ్తారు. అంత కష్టపడి పని చేస్తారు. అందుకనే ప్రతి ఒక్కరూ రెవెన్యూ శాఖ అనేది ఇంత కష్టపడి పనిచేసి మనం ఎందుకు ఈ యొక్క రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోకూడదని మన సిసిఎల్ఏ గారిని మన బొప్పరాజు వాళ్ళందరూ కోరిన దానివల్ల వాళ్ళు ప్రతి సంవత్సరము 20వ తేదీన ఈ యొక్క రెవెన్యూ డేని జరుపుకోవాల్సిందిగా మనకు ఒక జీవో ఒకటి పాస్ చేస్తున్నారు. ఇది మొట్టమొదటిసారిగా మేము దీన్ని జరుపుకుంటున్నాము.
నియర్లీ 66,000 సర్వీసెస్ వచ్చాయి. 59,000 సర్వీసెస్ మనం కంప్లీట్ చేసినాము. ఒక 3,000 సర్వీసెస్ ఏమో రిజెక్ట్ చేసినాము వేరే వేరే కారణాలతో. ఒక 3,300 సర్వీసెస్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఈ సర్వీసెసే కాకుండా మనం రెవెన్యూ సదస్సులో నియర్లీ ఈ మండలంలో 1,361 సర్వీసెస్ మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మ్యాక్సిమం అంటే మన తహసీల్దార్ లెవెల్లో కానీ మనం చేయగలిగిన పనులన్నీ కూడా మనం ఇన్ టైంలో చేయగలిగినాము.
1361 క్లోజ్ చేసాము. కానీ లబ్ధిదారికి బెనిఫిట్ అయ్యేటి కొంతమందికే చేసింటాము. అవి మన లెవెల్లో మనం చేయగలిగిన, మన డిపార్ట్మెంట్ తరపున చేయగలిగినవి మాత్రం అన్నీ కంప్లీట్ చేయగలిగాము. నెక్స్ట్ మనం పీజీఆర్ఎస్ ఈ మండలంలో లాస్ట్ 1 ఇయర్ నుంచి పీజీఆర్ఎస్ అప్లికేషన్స్ 2543 రిసీవ్ చేసుకున్నాము. దాంట్లో కూడా 2409. అంటే మనకు ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య కూడా మనలా ఫస్ట్ మనకు ఫార్వర్డ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే కొంతమందికి మనము ఇన్ టైంలో చేయలేకపోతాము, కొంతమందికి వేరే డిపార్ట్మెంట్ ద్వారా మా వాళ్ళని కొంచెం కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ యొక్క సహకారంతో మాత్రమే కొన్ని తీయగలము. కొన్నిటికి ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా మన సొంత డబ్బులతో చేయాలంటే మనకు కుదరదు. మనం ఎంతవరకైనా దాన్ని స్టాప్ చేయగలం తప్ప దానికంటూ ఒక ఫండ్ కానీ ఏదైనా ఉంటే దానికి ట్రెంచింగ్ వేయడం కానీ, ఒక గోడ కట్టడాలు కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే అవి చేయగలం. అవి సంబంధిత డిపార్ట్మెంట్స్కి మాత్రమే వాళ్ళకి ఫండింగ్ అనేది ఇస్తారు. మన డిపార్ట్మెంట్కి సంబంధించి నాకు తెలిసి ఫండింగ్ అనేది లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం లాస్ట్ 1 ఇయర్లో ఇంతకుముందు గవర్నమెంట్ ఫ్రీ హోల్డ్ అనేది ఫ్రీ హోల్డ్ చేసింది చాలా వరకు. అసైన్ ల్యాండ్స్ కానీ, డాటర్ ల్యాండ్స్ కానీ, ఇనామ్ ల్యాండ్స్ కానీ. మన మండలం వచ్చేసి అసైన్ ల్యాండ్స్ నియర్లీ 2607 ఎకరాల అసైన్మెంట్ రెగ్యులరైజ్ చేయడం జరిగింది. At the same time daughter lands కింద రెగ్యులరైజ్ చేసి ఓన్లీ ఫ్రీ హోల్డ్ కింద 66 ఎకరాలు చేశాము. ఇనామ్స్ సంబంధించి ఒక 24 ఎకరాలు అనేది చేయడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత GOMS 30 కింద రెగ్యులరైజేషన్, హౌసింగ్ రెగ్యులరైజేషన్ కోసం అనేది అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరిగింది. అవి కూడా ప్రజెంట్ అనేది ప్రాసెస్లో చేస్తున్నాం. మనం ఇంత వర్క్ చేస్తూ ఉండి కూడా మనకు మనం అభినందించుకోవాల్సిందే తప్ప వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కూడా ఎవరు కూడా మన యొక్క వర్క్ని అనేది గుర్తించడం లేదు నాకు తెలిసినంత వరకు.
గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులకు బదిలీలు మరియు రేషనలైజేషన్ కోసం విడుదల చేసిన జీవో నెంబర్ 5ను రద్దు చేయాలని Madanapalle సచివాలయ ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. నేడు వారు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు గుడి నాగరాజు మరియు శరత్ మాట్లాడుతూ ప్రభుత్వం తోసుకొచ్చిన ఈ జీవో సచివాలయం ఉద్యోగులకు ఇబ్బందిగా మారిందని, కావున వెంటనే రద్దు చేయాలని కోరారు. ఈ ప్రక్రియ వలన సచివాలయం ఉద్యోగులు సొంత మండలం మరియు మున్సిపాలిటీలలో ఉద్యోగం చేయకూడదనే నిబంధన ఉండటం చాలా ఇబ్బందిగా మారుతుందని అన్నారు. సొంత మండలం మున్సిపాలిటీలలోనే పోస్టింగ్స్ ఇవ్వాలని కోరారు. రేషనలైజేషన్ ప్రక్రియ చేసిన తరువాతనే బదిలీలు చేయాలని కోరారు. రేషనలైజేషన్ అనేది ఎలా ఇస్తారో, ఎవరిని చేస్తారు అనేది స్పష్టత లేకుండా జీవో నెంబర్ విడుదల చేశారని, దీని వలన సీనియారిటీ ఉన్న వాళ్లకు నష్టం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో సచివాలయం ఉద్యోగుల యూనియన్ నాయకులు విజయ్ కుమార్ రెడ్డి, శరత్ కుమార్ రెడ్డి, అభిషేక్, వినోద్ కుమార్, రాజారెడ్డి, హేమలత, నందిని, ఆనంద, మునిస్వామి, హరి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ వార్డు సచివాలయాల గురించి రేషనలైజేషన్ మరియు బదిలీల కోసం జీవో నెంబర్ 5ను విడుదల చేసింది.
ఈ జీవో ప్రకారము సచివాలయ ఉద్యోగులకు చాలా ఇబ్బందిగా మారిందని ఈ జీవోను ఉపసంహరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో మరియు మండలాలలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి ఈ జీవో ప్రకారము ఈ జీవోను మాకు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాతనే ఈ జీవోను ముందుకు తీసుకురావాలి. ఈ జీవో ప్రకారము సొంత మండలాల్లో కానీ సొంత మున్సిపాలిటీల్లో కానీ పని చేయకూడదని చెప్పేసి నిబంధన పెట్టారు. ఈ నిబంధన చాలా ఇబ్బందిగా మారిందని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే మా ఉద్యోగాలన్నీ కూడా కనీసం రికార్డర్స్ స్థాయిలో మాత్రమే ఉన్నాయి. చాలీ చాలని జీతాలతో ఉంటారు కాబట్టి వీళ్ళు పోయి వేరే మండలాల్లో వేరే మున్సిపాలిటీలో పని చేయాలంటే చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఈ జీవో పైన ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జీవో ప్రకారము రేషనలైజేషన్ ప్రక్రియ చేపట్టాలని అనుకుంటున్నారు. కానీ బదిలీలు చేపట్టే ముందు రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి చేస్తేనే తర్వాత బదిలీలు చేపట్టాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండ్గా మేము కోరుతున్నాం. ఎందుకంటే రేషనలైజేషన్ ప్రక్రియ జరిపితే కొంత దాదాపు 15,000 మంది మిగులు ఉద్యోగులుగా మిగులుతున్నారని చెప్పేసి ప్రభుత్వం పెద్దలు ఒక డేటాను చెప్పడం జరిగింది. అయితే ఈ మిగులు ఉద్యోగులను ఎక్కడికి పంపిస్తారు, ఎందులో నియమిస్తారు అనేది స్పష్టత లేకుండా రేషనలైజేషన్ బదిలీలు అని చెప్పి చెప్తున్నారు. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని మా మనవిగా భావించి పూర్తిగా ఉపసంహరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. దీని ప్రకారము మాకు అన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టాలు ఉన్నాయి. కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఆలోచించి ఫస్ట్ ప్రమోషన్ ఛానల్ కల్పించాలి, నోషనల్ ఇంక్రిమెంట్ కల్పించాలి. గతంలో ప్రమోషన్ లేటుగా చేసినందువలన 9 నెలల కాలానికి మాకు అరియర్స్ రాలేదు, అవి కూడా ఇవ్వలేదు. అవన్నీ లేకుండానే ఈరోజు హఠాత్తుగా ఈ జీవో నెంబర్ 5 తీసుకొని వచ్చేసి రాష్ట్రంలో ఏ ఇతర శాఖల్లో లేని ఉద్యోగులకు లేని విధంగా మాకు సమస్యలు ఉన్నాయి ఈ జీవో వలన. కాబట్టి ఈ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు రీసెంట్గా జియో నెంబర్ 5ని తీసుకొని వచ్చింది. జియో నెంబర్ 5లో రేషనలైజేషన్, ట్రాన్స్ఫర్స్ రెండు ప్రక్రియ జరిగే విధంగా ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో చాలా వరకు సమస్యలు ఉన్నాయి. చాలామంది ఉద్యోగులకి అన్యాయం జరిగే అవకాశం ఉందని మేము ఆ జియో నెంబర్ 5ని రద్దు చేసి ఫస్ట్ జియో నెంబర్ 1, 2, 3, 4 ఇంప్లిమెంట్ చేసిన తర్వాత జియో నెంబర్ 5ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాము. దీంట్లో ఏమంటే మాకు జరుగుతున్న అన్యాయం ఏమంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు, రేషనలైజేషన్ రెండు ఒకేసారి జరగడం వల్ల కొంతమందికి ఫస్ట్లో జాయిన్ అయిన వాళ్ళకి సీనియారిటీ బేస్ తీసుకోకుండా వాళ్ళు చేయడం వల్ల చాలామందికి నష్టం జరుగుతుంది. అలానే ఈ ప్రమోషన్ ఇవ్వకుండా ఈ రేషనలైజేషన్ జరగడం వల్ల మిగిలిన ఉద్యోగులు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనే ఆందోళన చాలా మందిలో వ్యక్తం అవుతుంది. ఇప్పుడు అలా మిగిలిపోయిన ఉద్యోగుల్ని ఎక్కడ ఉన్నారో అక్కడే పని చేయమని కానీ గవర్నమెంట్ చెప్తాంది. అక్కడే పని చేస్తే ఇప్పుడు ఎక్కడైనా, ఇప్పుడు మేము madanapalle మున్సిపాలిటీలో పని చేస్తున్నాము. శ్రీకాళహస్తిలో ఎవరికైనా ఒకరికి ప్రమోషన్ కానీ ఇంకోటి కానీ డిప్యుటేషన్ కానీ వేస్తే ఇక్కడ ఉన్న ఉద్యోగి అక్కడ పోయి ఈ ఉద్యోగం చేయాలనేది ఇంకా పెద్ద సమస్యగా మారింది. కాబట్టి మాకు ఫస్ట్ ప్రమోషన్లు కల్పించి తర్వాతే ట్రాన్స్ఫర్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేప రిలే నిరాహార దీక్షలు 15 రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఇంజనీరింగ్ శాఖలో పనిచేసేటువంటి కార్మికులు 16 రోజులుగా రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తుంటే ఈ ప్రభుత్వం మొండి వైఖరితో ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయినాయి కాబట్టి మేము కూడా కళ్ళకు గంతలు కట్టుకొని మా నిరసనను ఈ విధంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలందరినీ అందరికీ అందే విధంగా చూడాలి.
గత ప్రభుత్వం చేసిన కార్మిక వ్యతిరేక కార్యకలాపాలే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మా కార్మికులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఇదే విధంగా కార్మికులు సతాయిస్తే, వాళ్ళకు సంక్షేమ పథకాలు కానీ ఏమి అమలు కాకుండా చేస్తే మేము తీసుకోబోయే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మాకు న్యాయం జరగాలి. మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మాకు జరక్క మా కష్టాలన్నీ కూడా ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటే మీ కళ్ళు మూసుకుపోయింది ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా స్పందించలేదని ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం.
కార్మికుల పని గంటలు పెంచుతూ తీసుకున్న నిర్ణయం దుర్మార్గమని 8 గంటల పని దినాలను కొనసాగించాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 1886 చికాగో నగరంలో కార్మిక పోరాటం చరిత్రలో మేడే పోరాట ఫలితంగా 8 గంటల పని దినాలు అమలులోకి వచ్చాయన్నారు. 24 గంటల్లో ప్రకృతి సిద్ధమైన 8 గంటలు పోగా మిగిలేది 16 గంటల కాలం ప్రభుత్వాలు కార్మిక చట్టాలు మార్చి 8 గంటల పని దినాలను పెంచితే వారి కుటుంబ జీవిత కాలం నుంచి కబ్జా చేయడమే అన్నారు. ఇప్పటి వరకు అధికారికంగా 8 గంటల పని దినాలు అమలు జరిగిందని, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు అమలు జరుగుతుందని, ఇప్పుడు ప్రభుత్వమే స్వయంగా పని గంటలు పెంచిన తర్వాత ప్రైవేటు రంగంలో పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయవచ్చన్నారు. మహిళా కార్మికులకు రాత్రిపూట డ్యూటీ నుంచి మినహాయింపు ఉండేదని, వారికి భద్రత ముఖ్య సమస్య అన్నారు. పని గంటలు పెంపుతో కార్మిక తండ్రులు, తల్లులు కన్న బిడ్డలతో ప్రేమను పంచుకునే అవకాశం లేకుండా పోతుందన్నారు. మున్సిపల్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం పథకం వర్తింపు చేయాలని, కనీస వేతనం 26,000 అమలు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని, పని గంటల పని విధానం రద్దు చేయాలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా కార్మిక శ్రమ దోపిడీని మరింత ఎక్కువ అయ్యే విధంగా ఈరోజు వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ చట్టాల వల్ల 100 మంది కార్మికులు ఉంటే ఏ కర్మాగారంలో కానీ సంస్థల్లో కానీ ఒక యూనియన్ రిజిస్ట్రేషన్ చేసేది. కానీ ఇప్పుడు 300 మంది ఉంటే తప్ప సంఘం పెట్టడానికి లేదు. అంటే ఆ కార్మికుల యొక్క శ్రమను, వాళ్ళ హక్కులను కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అరాకొర కార్మిక లేబర్ కోడ్లు మరి 29 చట్టాలకు ఉన్నటువంటి 4 కోడ్లు తీసుకొచ్చారు. అట్లాగే రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. ఆగ మేఘాలపైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం కార్మిక సమస్యలపైనో లేదంటే ప్రజల సమస్యలపైనో లేదంటే మిగతా రైతాంగ సమస్యలపైనో చర్చించడానికి వీళ్ళకు సమయం ఉండదు. కానీ ఈరోజు మాత్రం మొత్తం పని గంటలు పెంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యాజమాన్యానికి లాభం చేకూర్చే విధంగా పనిచేస్తున్నారు. ఎంతో మంది కార్మిక నాయకులు త్యాగం చేసి ప్రాణ తర్పణ చేసి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు తుంగలో దొక్కుతున్నారు. అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టడానికి కార్మిక వర్గం మరో పోరాటానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ మంత్రివర్గంలో 10 గంటలు విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, 8 గంటలు కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో పెంచిన పని గంటలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద AITC municipal workers union ఆధ్వర్యంలో పెంచిన పని గంటలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని, 8 గంటల పని దినాలను కొనసాగించాలని ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఎన్నికల సందర్భంగా 20,000 జీతం వెనుక ఉన్న వాళ్ళందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల సందర్భంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మున్సిపల్ కార్మికులు సమ్మె చేశారు, అంగన్వాడీలు సమ్మె చేశారు, ఇతర చిరుద్యోగులందరూ కూడా సమ్మె చేశారు. సమ్మె సందర్భంగా చిరుద్యోగుల సమస్యలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పరిష్కారం చేస్తామన్నారు. అంగన్వాడీ అక్క చెల్లెలను ఆదుకుంటామన్నారు. మున్సిపల్ కార్మికులందరినీ కూడా ఆదుకుంటామన్నారు. సంవత్సరం తిరగకముందే కార్మికుల పని గంటలను పెంచుతూ ఈరోజు నిర్ణయం తీసుకోండి, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక హక్కులన్నీ కూడా కాలరాస్తా ఉంది. కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ ఉంది. 29 చట్టాలన్నీ కూడా రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చి కార్మికుల శ్రమను దోచుకునే కార్యక్రమం ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో మోడీ గారు ఏం ఆదేశిస్తే దాన్ని తక్షణమే మా రాష్ట్రంలో అమలు చేస్తామని పైకి లేచి ఇక్కడ 8 గంటల పని దినాలు కాదు 10 గంటల పని చేయాలని చెప్పి నైట్ పూట కూడా మహిళలు షిఫ్ట్ చేయాలని చెప్తా ఉన్నారు. పట్టపగలే మహిళా ఉద్యోగులకు, మహిళా కార్మికులకు, మహిళలకు అందరికీ కూడా రక్షణ లేకుండా పోతా ఉంది.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు madanapalle సబ్ కలెక్టర్ ఆఫీసు ముందర madanapalle మున్సిపల్ కార్మికులంతా నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాల్లో madanapalle కూడా చాలా కార్మికులకు అన్యాయం జరగడం జరిగింది. అలాగే ఈరోజు 44 లేబర్ కోడ్లు ఉంటే ఆ లేబర్ కోడ్లను రద్దు చేసి ఈరోజు 4 చట్టాలుగా తెచ్చి కార్మికులు కడుపు కొడుతున్నారు. కరోనా టైంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు అరిచేతు గుప్పిట్లో పెట్టుకొని ప్రజల ప్రాణాలు కాపాడి ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి మున్సిపాలిటీ కార్మికులకు ఈరోజు ఈ అన్యాయం చేయడం చాలా దౌర్భాగ్యం. కాబట్టి మున్సిపల్ కార్మికులకు యథావిధంగా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈరోజు 8 గంటల పనిదినాన్ని కొనసాగించారు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఈరోజు 10 గంటల పనిదినాన్ని రద్దు చేయాలని చెప్పి, 8 గంటల పనిదినాన్ని కొనసాగించాలని చెప్పి, కార్మికులను వీలైతే ఆదుకోవాలని చెప్పి, కార్మికులకు ఇంకా వీలైతే కరోనా టైంలో అట్లా ప్రభుత్వాన్ని ఇట్లా ప్రజలను అందరినీ కాపాడి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టినాం. కాబట్టి దీంట్లో చాలా మంది దాదాపు 96 నుంచి పనిచేసిన వాళ్ళటువంటి కార్మికులు ఉన్నారు. వీలైతే కార్మికులందరినీ సీనియర్గా ఎంచుకొని వాళ్ళకు వీలైతే పర్మనెంట్ చేసే భాగ్యం ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈరోజు ఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
కేవలం ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకునే కాక కళాశాలలో నిత్యం విద్యార్థులు యోగా ఆచరించేలా చర్యలు తీసుకుంటామని ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందస్తు యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల్లో యోగాపై అవగాహన కల్పించడానికి విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కళాశాలలో విద్యార్థులు, అధ్యాపకులు యోగా చేయడం జరిగింది. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ యోగా చేయడం వలన మనకు కలిగే ప్రయోజనాలు తెలుసుకోవాలని కోరారు. ప్రస్తుత యాంత్రిక, రసాయన ఎరువుల ప్రపంచంలో చిన్న వయసులోనే దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడటం జరుగుతోందని గుర్తు చేశారు. కావున ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో యోగాను ఒక భాగం చేసుకోవాలని సూచించారు.
ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Save life, save life, save life, do yoga, do yoga, practice yoga, feel good, do yoga, feel good, do yoga.
Tomorrow is the International Yoga Day. ఆ సందర్భంగా ఉమెన్స్ కాలేజీలో గత వారం రోజులుగా ఈ అవగాహన యోగా ప్రాక్టీస్ వివిధ ట్రైనర్స్ని పిలిపించి చేస్తున్నాం. మన కాలేజీనే కాకుండా సమాజంలో ఉన్న వాళ్ళకి కూడా యోగా చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు పిల్లలతో మేము పుర ప్రముఖులు తెలియజేసే విధంగా ర్యాలీ పోయేసి వచ్చాము. ఈ యోగా వలన పిల్లలే కాదు, సమాజం కూడా అందరూ మంచి ఆరోగ్యవంతులుగా ఉండి మంచి సమాజాన్ని ఏర్పరచాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా డేని టుమారో చాలా ప్రాముఖ్యత ఇచ్చి దీన్ని ప్రజలకందరికీ తెలియజేసే విధంగా విశాఖపట్నంలో రేపు చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా టుమారో జెడ్పీ హై స్కూల్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యోగాని మార్నింగ్ చేస్తున్నాం. దీనిపైన ప్రజలకు అవగాహన కలిగించడానికి ఈ ర్యాలీని మేము ఈరోజు ఆర్గనైజ్ చేశాం.
జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా నరసాపురం పురపాలక సంఘం ఆధ్వర్యంలో 15 సచివాలయాల ప్రాంతంలో రేపు ఉదయం 5 గంటలకు నిర్వహిస్తున్న యోగా కార్యక్రమానికి నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ ప్రత్యేక అతిథిగా విచ్చేస్తున్నారు. మరియు చైర్మన్ వెంకటరమణ, కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు పాల్గొంటారు. కావున ప్రజలు, స్కూల్ యాజమాన్యాలు ఆధ్వర్యంలో విద్యార్థులు, ఎన్జీఓ సంఘాలు, అధికార అనధికార ప్రముఖులు పాల్గొని విజయవంతం చేయాలని నరసాపురం ఆర్డీఓ దాసరాజు, కమిషనర్ అంజయ్య పిలుపునిచ్చారు.
ఏంటంటే నేను ఇంతసేపు మీటింగ్ పెట్టను, అసలు నా మీటింగ్ ఇంతసేపు ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది కంపల్సరీగా దీంట్లో గ్యాప్స్ ఉన్నాయి. మనం 5:30 కల్లా ప్రతి లొకేషన్లో మనం ప్లేస్ అయిపోవాలి. ఆ ప్లేస్ అయ్యి మీ యొక్క ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మెప్పమాలనుకోండి, రకరకాల పీపుల్ ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు రప్పించేయాలి. తర్వాత ఇప్పుడు వెల్ఫేర్ వాళ్ళు అనుకోండి, వారికి మీ సంబంధించినటువంటి లబ్ధిదారులు పెట్టారు, వాళ్ళని రావాలి. తర్వాత మనకి సంబంధించిన మీ యొక్క ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కౌన్సిలర్కి మీరు ఇన్ఫార్మ్ చేయాలి. అంటే ఒక్కొక్క వార్డుకి ఇద్దరు కౌన్సిలర్స్ వస్తున్నారు, వార్డు అంటున్నా ప్రతి సచివాలయానికి ఇద్దరు కౌన్సిలర్స్ ఉంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. మా లెవెల్లో మేము ఆల్రెడీ చైర్పర్సన్ గారికి చెప్పాము, హానరబుల్ విప్ గారికి కూడా మేము ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది, వారికి కూడా తెలియజేస్తాము. మీ ప్రజాప్రతినిధుల్ని లోకల్గా ఇక్కడ నో పార్టీ, ఇక్కడ మళ్ళీ వాళ్ళు ఆ పార్టీ ఉన్న ఈ పార్టీ కాదు, మనకు అందరూ పార్టిసిపేట్ చేయాలి దీంట్లో. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించింది, అంతేగాని ఇది ఒక పార్టీకి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ ఇది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ప్రోగ్రామ్. సో మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ హెల్త్ అందరికి కావాలి కదా. ఇది ప్రధాన ఉద్దేశం ఏంటి, మన యొక్క హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలన్నది. మనకు అనేకమైన రుగ్మతలకి యోగా ఒక చికిత్స అన్నది ఒక it's a proved mantra. So దాన్ని మనం అందరికీ ఈ ఆరోగ్య సూత్రాన్ని ప్రపంచానికి తీసుకెళ్ళడం కోసం మన యోగా, మన ప్రపంచానికి మనం ఇచ్చినటువంటి ఒక గొప్ప గిఫ్ట్ యోగా కనుక దాన్ని అందరికీ పరిచయం చేయడం కోసం ఇంత మెగా లెవెల్లో చేస్తే అందరికీ తెలుస్తుంది, ప్రపంచం అంతా తెలుస్తుంది. దానికి ఆంధ్రప్రదేశ్ వేదిక అయింది. భారతదేశంలో ఇంకెక్కడైనా చేయొచ్చు, కానీ మన రాష్ట్రంలో మనం ఇంత ప్రెస్టేజ్ తీసుకుని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. సో ప్రపంచానికి ఒక మెసేజ్ అయిపోతున్నాం రేపు. సో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రేపు 7, 8 మధ్యలో అందరూ ఆసనాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇది పైనుంచి ఒక శాటిలైట్ కానీ తీస్తే అన్ని చోట్ల ఇది ఒక భారతదేశం అంతా అందరూ చక్కగా యోగా చేస్తూ ఉంటారు అన్నమాట, మన ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా. మరి చాలా గొప్ప కార్యక్రమం ఇది, మనకి గర్వకారణమైన ప్రోగ్రాం కనుక మీరు అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలి దీన్ని. ఇదే మేము చెప్పేది.
నా గోపాల్ పలపర్తి అండి, పైకి పైకి నేను దేవరంలో పనిచేస్తాను, దేవరం నుంచి వచ్చి పనిచేస్తున్నాను ఇక్కడ. నేను 37 సంవత్సరాలు బట్టి యోగా చేస్తున్నాను. 37 సంవత్సరాలు బట్టి 33 సంవత్సరాలు బట్టి యోగా కోచింగ్ చెప్తున్నాను అందరికీ. నేను యోగా.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ప్రతినిత్యం అన్ని వర్గాల ప్రజలతో మమేకమైన శాఖ రెవెన్యూ శాఖ, తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి వెల్లడి. madanapalle తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించిన అధికారులు. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులకు బదిలీలు మరియు రేషనలైజేషన్ కోసం విడుదల చేసిన జీవో నెంబర్ 5ను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని సచివాలయ ఉద్యోగులు డిమాండ్. madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన సచివాలయ ఉద్యోగులు. ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.